అండి.
బోనాల జాతర శుభాకాంక్షలు మీడియా మిత్రులందరికీ.
Thank you అండి, మీకు కూడా.
చెక్ చెక్ వెళ్ళట్లే. Hi sir.
Sir, ఇది నిన్న ఒక ట్వీట్ వేశారు మీరు జేక్స్ బిజోయ్ మ్యూజిక్ గురించి.
అవును
అంటే చా ఇప్పుడు స్పీచ్లో కూడా చాలా ఎక్సైటెడ్గా చెప్తున్నారు, ఏంటంత ఎక్సైట్మెంట్?
అవును, డెఫినెట్లీ సార్, నేను బేసిక్గా సంగీత ప్రియుడిని కొంచెం. సో డెఫినెట్లీ ప్రతి సినిమాలో మ్యూజిక్ చాలా కేర్ఫుల్గా చాలా దగ్గరుండి ప్రేమించి చేసుకుంటా. ఆ, నాకు తెలిసి జేఎక్స్ బిజాయ్ కూడా మళ్ళీ ఎంత బాగా కొడతాడా అనే డౌట్ వచ్చింది నాకు. I'm I'm very huge fan of his music. మీరు కింగ్ ఆఫ్ కొత్త చూడొచ్చు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ చాలా ఫేవరెట్ ఉండే. అండ్ మేము చాలా ప్రిఫర్ చేసి ఈ సినిమాకి పెట్టుకుంది స్కోర్ చాలా బాగా ఇస్తాడని. సర్ప్రైజింగ్లీ ప్రతి పాట అదిరిపోయింది. చాలా తక్కువ ఆల్బమ్స్ కుదురుతాయి అట్లా, ప్రతి ఒక్క పాట కుదిరేది. సో డెఫినెట్లీ మీరు చూస్తారు ఆల్ కైండ్ ఆఫ్ కలర్స్ ఉన్న music and very new age ఉంటుంది మీకు సౌండ్ చూస్తే. ఇది కూడా మీరు ఇప్పుడు టీజర్లో అదే గ్లిమ్స్లో చూసింది కూడా it's very new kind of futuristic music అనమాట. పంక్ అని చెప్పి ఒకటి ఎక్స్పెరిమెంట్ చేసినాం. సో సినిమా మొత్తం చాలా ఎక్స్పెరిమెంట్లు చేసి definitely we're going to deliver new age cinema to you.
అలాగే చాలామంది హీరోలు కొంచెం పబ్లిక్ అపియరెన్సెస్లో కానీ లేకపోతే సినిమాలు సినిమాల మధ్యలో గ్యాప్ ఉండటం కానీ కొంచెం కేర్ తీసుకుంటారు, కొంచెం ఎక్కువగా కనపడకూడదనో లేకపోతే అలా ఆ, కొన్ని కొన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. మీరు ఇందాక మీ స్పీచ్లో చెప్తున్నట్టు మూడు సినిమాలు ఈ సంవత్సరం ఆల్రెడీ, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ మూడు సినిమాలు నాలుగు సినిమాలు రెడీగా ఉన్నాయి సెట్స్కి వెళ్ళడానికి అయ్యింది. అండ్ ఈవెంట్స్ విషయాన్ని చూస్తే ఆల్మోస్ట్ వీక్లీ ఒకటో రెండో ఈవెంట్లకు వస్తూ ఉంటారు. ఏది కరెక్ట్ స్ట్రాటజీ అంటే కొంతమంది ఏమో కాషియస్గా కనపడాలి, ఎక్కువ కనపడకూడదు మనం జనాల్లో అది ఇది అంటారు.
నాకు బిగినింగ్ నుండి ఈ లెక్కలు, ఇండస్ట్రీ లెక్కలు, మ్యాథ్స్ ఇవన్నీ రావు సార్. అండ్ ఆ లెక్కలు నేర్చుకోవాలని కూడా అనుకోవట్లేను. నేను చేసేది నేను కుదిరినంత వరకు సపోర్ట్ చేయడానికే చూస్తుంటా. అండ్ దానికి కూడా లెక్కలు వేసుకుంటే నాకు తెలిసి it's not being real అనిపిస్తుంది. ఏమో అని లెక్కలు వేసుకోలే ఈ అది నాకు తెలిసి మనం వేసుకుంటాం ఆ లెక్కలు, వాళ్ళ వాళ్ళ అన్నీ చూడరు. విశ్వకన్న ఏంది ఊకూకే కనిపిస్తుండు అని చెప్పి వాళ్ళు అలుగుతారా మీరు? So it's not a big deal అనుకుంటున్నా. యా
విశ్వక్ గారు విశ్వక్ గారు గత ఐదారేళ్ళ ఐదారు సినిమాల నుంచి మీరు ఒక మంచి డిఫరెంట్ సినిమాలన్నీ సబ్జెక్టులన్నీ ఎంచుకుని ఒక సినిమాకి ఒక సినిమాకి మ్యాచ్ లేకుండా చేసుకుంటూ వస్తున్నారు.
సార్ నమస్తే సార్. సార్
రీసెంట్గా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కూడా మంచి సినిమా అయింది.
సార్
సో ఈ సినిమాకి వచ్చేసరికి మళ్ళీ ఒక రొటీన్ కమర్షియల్ ఫ్లిక్లా అనిపిస్తుంది గ్లిమ్స్. అంటే ఇంకా ట్రైలరు టీజరు రావాలి. సో ఇది ఎలా ఉండబోతోంది? ఆ ఆ వైవిధ్యం మెయింటైన్ చేస్తున్నారా లేకపోతే మధ్యలో సరదాగా రొటీన్ సినిమా చేద్దామని ఏమైనా చేస్తున్నారా?
రొటీన్ సినిమా రొటీన్ సినిమా అని అయితే నేను ఏ సినిమా ఒప్పుకోలేదు సార్ ఇప్పటిదాకా. ఏంద్రా ఇది just glimpse sir basically, but నాకు రొటీన్ అనిపించలేదు.
అవునదే
నేను డెఫినెట్లీ చాలా కొత్తగా ఉండాలనే ట్రై చేసి కట్ చేసిన గ్లిమ్స్ ఇది. మీరు సౌండ్ వైజ్ చూసినా కూడా it's very new kind of music ఉంటుంది. సో సినిమా కూడా డెఫినెట్లీ నాకు కొన్ని ఇష్టమైన సినిమాలు చెప్తా మీకు ఇంగ్లీష్లో. నాకు ఇష్టమైన సినిమాలు బేబీ డ్రైవర్ అని ఒక సినిమా ఉంది, డ్రైవ్ అని ఒక సినిమా ఉంది ర్యాన్ గాస్లింది. సో నేను ఈ సినిమాలో చూస్తూ పెరిగిన అనమాట. సో నేను చేద్దాం అనుకున్న లిస్ట్లో నాకు ఒక ముప్పై సినిమాలు ఉన్నాయి. So definitely every film I do, నన్ను అంటే నేను ఆడియన్గా నేను చూడాలి అనుకునే సినిమాలే చేసుకుంటూ వచ్చిన. So this is also one one of that film. మీరు గామే చూసినా, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి చూసినా కూడా ఆడియన్గా నేను చూద్దాం అనుకున్న సినిమా అది. సో ఇది కూడా డెఫినెట్లీ మీకు ఆ రొటీన్ ఫీలింగ్ రాదు టీజర్ ట్రైలర్ సినిమాకి వచ్చేటప్పటికి.
రామ్ తాళ్ళూరి గారు, పదేళ్ల బట్టి ఎదురు చూస్తున్నాం మీరు పవన్ కళ్యాణ్ గారితో తీయాల్సిన సినిమా కోసం. అసలు యాక్చువల్గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్న సినిమాలు అన్నింటికన్నా ముందు సినిమా మీది మాకు తెలిసి. ఇది Janasena ఆరంభంలో అనుకున్న సినిమా.
I think
సో అది ఎప్పుడు కనీసం కొంచెమైనా అప్డేట్ ఇవ్వగలరా దాని గురించి?
అంటే ఇప్పుడు మన చేతిలో ఏం లేదు కదా సార్, మీకు తెలుసు కదా ఏం జరుగుతుందో. సో
అంటే మీ సైడ్ స్క్రిప్టు, మీరు సురేందర్ రెడ్డి గారు స్క్రిప్ట్ లాక్ చేయడం కానీ మిగతా ఆ వర్క్ అంతా మీ సైడ్ ఉంటుంది కదా.
నా సైడ్ వర్క్ అంతా అయిపోయింది సార్, స్క్రిప్ట్ లాకింగ్ అయిపోయింది, పూజ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. ఇక నెక్స్ట్ అంతా ఆయన చేతిలో ఉంది.
కలిసారా ఈ మధ్య? కలిసారా?
మొన్నే కలిసాను సార్, వన్ వీక్ బ్యాక్ కలిసాను.
సినిమాలు చేస్తా ఉన్నారా? అంటే మీ సినిమాని కదా, అసలు సినిమాలు చేస్తా ఉన్నారా?
అది అంటే అది ఇప్పుడేం చెప్పలే నేను, బట్ ఆయనకి వీలు చూసుకొని చేయొచ్చు.
విశ్వక్సేన్ గారు సార్, సార్ ఇక్కడ విశ్వక్సేన్ గారు
సార్.
సార్, అంటే ఫస్ట్ నుంచి చూస్తుంటే కథలతో పాటు మీ క్యారెక్టరైజేషన్ కూడా ఒక ఎంబోజ్ అవుతూ ఉంటుంది, క్యారెక్టరైజేషన్ డ్రివెన్ ఉంటుంది. ఈ మెకానిక్ రాకీలో మీ క్యారెక్టరైజేషన్లో ఆ యూనిక్నెస్ ఎలా మెయింటైన్ చేయబోతున్నారు, ఎలా ఉండబోతుంది?
సో అరే మన బ్యాచ్లోనే ఉంటారు కదరా ఈ లాస్ట్ బెంచ్ స్టూడెంట్ అందరు. సో ఇది బేసిక్గా మీకు చెప్తా sir, first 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 special thing ఏంటంటే నాకు ఈ సినిమాకున్న పర్సనల్ కనెక్ట్ ఏంటంటే నేను పుట్టి పెరిగింది మలక్పేట తెలుసున్నారనమాట. సో రాకీ వచ్చేసి ప్రాపర్ మలక్పేటలో ఒక కార్ గరాజ్లో కార్ గరాజ్ ఓనర్ కొడుకు, ప్లస్ వాడు కూడా ఓనర్ ఆబ్వియస్లీ వాళ్ళ అయ్యేది garage. So it's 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 a story about local car mechanic. So నాకు బాగా అర్తి టచ్ ఉంది అనిపించింది. సో డెఫినెట్లీ బాగా కనెక్ట్ అవుతాం మనం.
విశ్వక్సేన్ గారు, విశ్వక్సేన్ గారు ఇక్కడ ఇక్కడ
మీనాక్షి.
అక్క
సో సో గుర్తు అయితే ఒకటి ఎల్ ఏసీ వెహికల్ మీద లేడీ డ్రైవింగ్ అని హీరోయిన్ తోటే లేడీస్ మీద లేడీస్ కౌంటర్ వేయించారా? ఇప్పటికే ఇప్పటికే లేడీస్ డ్రైవింగ్ మీద మీమర్స్ కానీ ఇవన్నీ చాలా వచ్చాయి. మళ్ళీ మేము
మీకు వచ్చా డ్రైవింగ్ ఫోర్ వీలర్? చెప్పు రే, వచ్చా?
లేదు, నేర్చుకుంటున్నా.
కార్ కార్ డ్రైవింగ్ వచ్చా?
టూ వీలర్ వచ్చు, ఫోర్ వీలర్ వీలర్ నేర్చుకుంటున్నా, ఇంకా పర్ఫెక్ట్ అవ్వలేదు.
సో ఆల్మోస్ట్ సగం ఆన్సర్ ఉందా ఆడనే. మీకు వెళ్ళంటే తెలుసు.
అంటే ఎవరికి రాదా? నాకు రాకపోతే ఎవరికి రాదా?
అట్లా కాదు, మ్యాక్స్ నాకు తెలియదు. ఏ అయినా అడగండి, నాకు తెలియదు, నేను ఉత్త యాక్టర్ ఈ సినిమాలో.
మీరు ఎట్లా యాక్సెప్ట్ చేశారు?
నేను డైలాగ్ రా ఏ ఏంట్రా ఏం ఉద్దేశించి రాసినావు అది?
సి సి అది బేసిక్గా నేను రియల్ లైఫ్లో ఒక ఒక నేను ఒకసారి ఎక్స్పీరియన్స్ చేసిన ఈవెంట్ అండి అది. సో నేను ఒక ఇద్దరు ముగ్గురితో మాట్లాడుతున్నప్పుడు అయ్యింది. అలాగనే I'm not generalizing the people, but that character has that intention. అది మీకు ఎందుకనేది మీరు సినిమా చూసినప్పుడు అర్థమవుతుంది.
అట్లా చేస్తావా రవిను? నా ఉద్దేశం అట్లా కాదండి, అందరూ ఫెంటాస్టిక్ డ్రైవర్స్, నేను కూర్చొని అలా డ్రైవింగ్లో అంతే.
జస్ట్ క్యారెక్టర్ అండి, క్యారెక్టర్ అంతే ఇది. మీరు దాని పర్సనాలిటీస్కి మీరు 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 అలైన్ అవ్వద్దు, but it's just a character.
So glimpse అయితే మాత్రం చాలా బాగుంది. మ్యూజిక్ కావచ్చు, విజువలైజేషన్, మీ లుక్స్ కావచ్చు, నిజంగానే చాలా బాగుంది. నాకైతే పర్సనల్గా బాగా నచ్చింది. సో అంటే లాస్ట్ మూవీస్తో పోలిస్తే ఈ మూవీ ఎట్లా ఉండబోతుంది? ఎందుకంటే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి విషయంలో కొంచెం స్లాంగ్ విషయంలో కావచ్చు, ఇట్లా కొంచెం డిసప్పాయింట్మెంట్ అయ్యారు అంటే అక్కడ వచ్చిన కామెంట్స్కి. సో ఈ మూవీ విషయంలో మీ స్లాంగ్ మలక్పేట హైదరాబాద్ అబ్బాయిగా వస్తున్నారు, ఎట్లా ఉండబోతుంది?
ఇది నేను స్కూల్, నేను నర్సరీ చదువుతున్నప్పటి నుండి ఇది ఏ గల్లీలో అయితే తిరిగినో అదే గల్లీలో స్టోరీ ఇది. సో ఈసారి మీకు టెన్షన్ లేదు ఆ మ్యాటర్లో.
సో అంటే హీరోకి హీరో బిఫోర్ ఆఫ్టర్ అన్నట్లుగా ఉంటుంది కదా అదే గల్లీలో తిరిగినప్పటికీ. సో ఎట్లుంది ఆ ఫ్యాన్స్ నుంచి కావచ్చు, అక్కడే షూట్ చేశారా లేకపోతే ఏదైనా సెట్ చేశారా?
యా అక్కడ చేసాము, సెటిల్ వేసాము, రకరకాల పనులు చేసినాము.
ఓకే. సో మెకానిక్ టైటిల్ విషయానికి వస్తే, మెకానిక్ రాకీ టైటిల్ విషయానికి వస్తే, మెకానిక్తో వచ్చిన మూవీస్ అన్నీ కూడా బ్లాక్ బాస్టర్స్ అయ్యాయి. సో ఆ లక్ ఏమన్నా పనికొస్తుందని పెట్టుకున్నారా స్క్రిప్ట్ పరంగానా?
బేసిక్గా వీడి పేరు రాకేష్,
ఓకే.
కూల్గా ఉంటుందని చెప్పి ఈడే రాకీ అని చెప్పుకొని తిరుగుతుంటాడు. బేసికల్లీ వాడి పేరు రాకేష్, వాడు కొంచెం ఏం నాన్న ఇట్లాంటి పేరు పెట్టినావు అని చెప్పి వాడే రాకీ అని చెప్పుకొని తిరుగుతుంటాడు. Yeah
Hi Vishwak, Bonalu జాతర శుభాకాంక్షలు.
hi hi brother.
ఫస్ట్ థింగ్, సినిమా టీజర్ గురించి అందరూ మాట్లాడుతున్నారు. నేను ఒక క్వశ్చన్ అడగాలి.
Glimpse glimpse.
అదే గ్లిమ్స్ గురించి.
Glimpse glimpse.
Glimpse బాగుంది. ఒక డౌట్ ఏంటంటే, ఏ యాక్ట్రెస్ వల్ల మీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని డిలీట్ చేశారు? సోషల్ మీడియాలో ఎందుకు యాక్టివ్గా ఉండటం లేదు?
అరే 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 నువ్వు అమ్మాయిల కోసం ఇన్స్టాగ్రామ్లో ఉంటావు, నేను వాళ్ళ కోసం ఉంటా ఇన్స్టాగ్రామ్లో.
ఫస్ట్ వన్.
అర్థమైందా? ప్రతి ప్రతి ఒక్కడు నీ ప్రతి ఒక్కడు రక్కి రక్కి గోర్లు అరిగిపోయేటట్టు వేరే పనులు చేయడానికి ఇన్స్టాగ్రామ్లో ఉంటారు. నేను వాళ్ళ కోసం ఉంటా ఇన్స్టాగ్రామ్లో. అండ్ ఇన్స్టాగ్రామ్ ఎందుకు డియాక్టివేట్ చేసినా అన్నది యాక్చువల్లీ చెప్తా. యాక్ట్రెస్ నీకు యాక్ట్రెస్ గురించి ఎందుకు అనిపించింది? మన మైండ్ ఆడికే ఎందుకు పోయింది ఫస్ట్?
అంటే బేసిక్గా మీరు గ్లామర్ గ్లామరస్ హీరో కదా, వాళ్ళు ఎక్కువ ప్రెషర్ పెడుతున్నారేమోనని అనుకున్నాను, అందుకని.
లేదురా, ప్రెషర్ తీసుకుంటా, ఆ ప్రెషర్ ఎవడన్నా వద్దనుకుంటాడారా?
ఓకే, ఎనీవే
సో ఇప్పుడు చెప్తా, ఆన్సర్ చెప్తా. ఇన్స్టాగ్రామ్ అనేది బేసిక్గా కొంచెం నాకు మొన్ననే అర్థమైంది. ఇంకా ఇంకో అరే ఒక్క నిమిషం ఆన్సర్. మార్చ్ మార్చి ఇరవై తొమ్మిది వస్తుంది, మీరే చెప్పండి రా. మార్చి ఇరవై తొమ్మిదిన నాకు ముప్పై ఏళ్ళు వస్తాయని మొన్న అర్థమైంది. ఇంకా ఫోన్లో గంటలు గంటలు కూర్చోడైంది, వయసు వచ్చింది, కొంచెం ఫోన్ పక్కన పెట్టి పని ఎక్కువసేపు చేద్దామని డియాక్టివేట్ చేసా. సినిమా రిలీజ్కి వారం ముందు వస్తా.
ట్వంటీ టూ ఇయర్స్ లానే ఉన్నారు ఇంకా కనిపించడానికి.
అవును,
Okay, and all the very best.
thank you.
Glimpse చాలా బాగుంది. మీనాక్షి,
అందుకే రా నువ్వు ఇన్స్టాగ్రామ్లో నువ్వు ఆ క్వశ్చన్ అడిగింది నన్ను.
ఒక సిక్స్టీ కేజీస్ ఎమరాల్డ్ స్టోన్ని చూసినట్టుంది మిమ్మల్ని చూస్తుంటే.
Thank you.
Coming to Mechanic Rocky, working experience with Vishwak Sen గారు అండ్ రామ్ రామ్ తాళ్లూరి గారి ప్రొడక్షన్లో ఎలా ఉంది మీకు?
డెఫినెట్గా full fun ride it has been. ఎందుకంటే it is a team of young people. Everybody who's a part of this team is you know very new, very young. So there's a very fresh take to everything that we're doing. And uh, every time I come on this set, it's like it's like all these young, young people just trying to like figure things out and do it, which makes it a lot more passionate because I know how it feels. Uh, it's his first film as well. So uh, the, the amount that you put into your first is always special. So I am so grateful that I got to have the opportunity to be a part of somebody's first.
Okay, doctor Meenakshi Chaudhary, మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు ఇప్పుడు, యాక్టింగ్ ఒకటే చేస్తున్నారు?
So I finished my dentistry and uh, now I'm focusing fully on my uh, career, which is acting. And if I choose to continue later or do something, probably I will. But right now I'm very happy with acting.
Sir Raviteja గారు,
Yeah, hi hi Meenakshi.
Director గారు,
నాకు ఒక్క డౌట్ ఉంది వాడికి.
రవితేజ గారు ఇక్కడ,
అరే నేనేం చదువుకున్నా ఇప్పుడు?
ఆడియన్స్ మనసులను చదువుతున్నారు మీరు.
ఈమె డాక్టర్ చదివింది తెలుసు, నేనేం చదివినా తెలియదు కదా, అందుకే ఇన్స్టాగ్రామ్లో క్వశ్చన్ అడిగినాను.
మీరు మీరు మందు.
రవితేజ గారు ఇక్కడ.
సో డైరెక్టర్ గారు.